ఉద్యోగుల సాధారణ బదిలీలకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జూన్ చివరి దశకు రెండేళ్ల సర్వీస్ దాటిన వారికి బదిలీ అవకాశం. ఒకే చోట నాలుగేళ్లు సర్వీస్ దాటిన వారికి తప్పనిసరి బదిలీ. వచ్చే ఏడాది జూన్ ముప్పై లోపు రిటైర్ అయ్యే వారికి నాలుగేళ్ల సర్వీస్ మించిన కొనసాగింపు. ఒకే పోస్టును ఎక్కువ మంది కోరుకుంటే ప్రాధాన్యత బట్టి ట్రాన్స్ఫర్. ఉద్యోగుల సాధారణ బదిలీలకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జూన్ చివరి దశకు రెండేళ్ల సర్వీస్ దాటిన వారికి బదిలీ అవకాశం. ఒకే చోట నాలుగేళ్లు సర్వీస్ దాటిన వారికి తప్పనిసరి బదిలీ. వచ్చే ఏడాది జూన్ ముప్పై లోపు రిటైర్ అయ్యే వారికి నాలుగేళ్ల సర్వీస్ మించిన కొనసాగింపు. ఒకే పోస్టును ఎక్కువ మంది కోరుకుంటే ప్రాధాన్యత బట్టి ట్రాన్స్ఫర్. ఉద్యోగుల సాధారణ బదిలీలకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జూన్ చివరి దశకు రెండేళ్ల సర్వీస్ దాటిన వారికి బదిలీ అవకాశం. ఒకే చోట నాలుగేళ్లు సర్వీస్ దాటిన వారికి తప్పనిసరి బదిలీ. వచ్చే ఏడాది జూన్ ముప్పై లోపు రిటైర్ అయ్యే వారికి నాలుగేళ్ల సర్వీస్ మించిన కొనసాగింపు. ఒకే పోస్టును ఎక్కువ మంది కోరుకుంటే ప్రాధాన్యత బట్టి ట్రాన్స్ఫర్. ఉద్యోగుల సాధారణ బదిలీలకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జూన్ చివరి దశకు రెండేళ్ల సర్వీస్ దాటిన వారికి బదిలీ అవకాశం. ఒకే చోట నాలుగేళ్లు సర్వీస్ దాటిన వారికి తప్పనిసరి బదిలీ. వచ్చే ఏడాది జూన్ ముప్పై లోపు రిటైర్ అయ్యే వారికి నాలుగేళ్ల సర్వీస్ మించిన కొనసాగింపు. ఒకే పోస్టును ఎక్కువ మంది కోరుకుంటే ప్రాధాన్యత బట్టి ట్రాన్స్ఫర్. ఉద్యోగుల సాధారణ బదిలీలకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జూన్ చివరి దశకు రెండేళ్ల సర్వీస్ దాటిన వారికి బదిలీ అవకాశం. ఒకే చోట నాలుగేళ్లు సర్వీస్ దాటిన వారికి తప్పనిసరి బదిలీ. వచ్చే ఏడాది జూన్ ముప్పై లోపు రిటైర్ అయ్యే వారికి నాలుగేళ్ల సర్వీస్ మించిన కొనసాగింపు. ఒకే పోస్టును ఎక్కువ మంది కోరుకుంటే ప్రాధాన్యత బట్టి ట్రాన్స్ఫర్. ఉద్యోగుల సాధారణ బదిలీలకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జూన్ చివరి దశకు రెండేళ్ల సర్వీస్ దాటిన వారికి బదిలీ అవకాశం. ఒకే చోట నాలుగేళ్లు సర్వీస్ దాటిన వారికి తప్పనిసరి బదిలీ. వచ్చే ఏడాది జూన్ ముప్పై లోపు రిటైర్ అయ్యే వారికి నాలుగేళ్ల సర్వీస్ మించిన కొనసాగింపు. ఒకే పోస్టును ఎక్కువ మంది కోరుకుంటే ప్రాధాన్యత బట్టి ట్రాన్స్ఫర్.